Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two పార్ట్ two. అసలు ఏం జరిగిందో చెప్పమని, పెళ్లి కూతురు ఎందుకు మారిపోయిందో చెప్పమని ఇంట్లో వాళ్ళందరూ యమునను నిలదీయడంతో అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది యమున. మరోవైపు రవలి రూమ్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న మంచానికి ఆనుకొని పడుకొని కళ్ళు మూసుకొని కన్నీరు కారుస్తూ కొన్ని గంటల ముందు తన జీవితం ఎలా మలుపు తిరిగిందో తలుచుకుంటూ ఉంది పెళ్లి కూతురు. అసలు ఏం జరిగిందో యమున ఆదిత్య వాళ్లకు చెప్తున్నట్టుగా నేను మీకు చెప్తాను. పెళ్లి కూతురు రూమ్ నుండి యమున వెళ్ళిన తర్వాత ఒక ముప్పై నిమిషాలకు యమున గారు మళ్ళీ చరిత కోసం పెళ్లి కూతురు రూమ్కి వస్తారు. ఆవిడ వచ్చేటప్పటికి ఆ రూమ్లో చరిత కనబడదు. దాంతో ఆవిడ చరిత ఫ్రెండ్స్ను చరిత ఏది, ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే ఎవరూ సమాధానం ఇవ్వకుండా టెన్షన్తో ఒకరినొకరు చూసుకుంటారు. ఆవిడ అదేం గమనించకుండా అడిగేది మిమ్మల్ని అమ్మాయిలు మాట్లాడరేంటి అని తర్వాత ఆవిడే ఆ రూమ్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళిందా అని డోర్ వైపు చూస్తారు. అది ఓపెన్లోనే ఉంటుంది. దాంతో మళ్ళీ ఆవిడే వాష్రూమ్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళినట్టు, బయట కూడా లేదు అని యమున మళ్ళీ ఇంకొకసారి చరిత ఫ్రెండ్స్ని చూసి అడుగుతుంది. వాళ్ళు టెన్షన్తో ఏం చెప్పాలో తెలియక భయంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు. యమున గారికి వాళ్ళ ముగ్గురి ముఖాలలో భయం స్పష్టంగా అర్థమై ఏం జరిగిందో ఏమో అనే కంగారు మొదలయ్యింది ఆవిడలో. అయినా వారెంతకు చెప్పకపోవడంతో ఒక్కసారిగా కోపం వచ్చి గట్టిగా చెప్తారా లేదా అని అరవడంతో ఒక అమ్మాయి చెప్పడం మొదలుపెట్టింది. ఆంటీ, మీరు వెళ్ళిన తర్వాత చరితకు ఫోన్ కాల్ వస్తే మమ్మల్ని చూసి కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని మమ్మల్ని బయటకు వెళ్ళమంది. తనకు ఫోన్ చేసింది హర్షవర్ధన్ గారేమో అనుకొని నవ్వుకొని తలుపు దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోయాము. ఇదిగో ఈ అమ్మాయిని రూమ్ బయట ఉంచి మేమిద్దరం మాకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడడానికి వెళ్ళాం. తర్వాత అమ్మాయి కూడా ఫోన్ వస్తే సిగ్నల్స్ అందక పక్కకు వెళ్ళిపోయిందంట. మేము వాళ్ళతో మాట్లాడేసి రూమ్కి వచ్చి చూసేసరికి చరిత కనబడలేదు. ఆ అమ్మాయిని పిలిచి అడిగితే మీరు వెళ్ళిన వెంటనే నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తే ఇక్కడ సిగ్నల్స్ దొరక్క పక్కకు వెళ్ళిపోయాను అని చెప్పింది. దాంతో మేము చరిత మొబైల్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని మేము ముగ్గురికి ఎవరికి డౌట్ రాకుండా మండపం మొత్తం వెతికాము. కానీ చరిత ఎక్కడా కనబడలేదు. ఒకవేళ హర్ష గారితో ఏమైనా మాట్లాడుతుందేమో అని డౌట్ వచ్చి పెళ్ళికొడుకు రూమ్ కూడా వచ్చి చూశాము. అక్కడ హర్ష గారు మీతో మాట్లాడుతూ కనిపించారు. అందుకే మాకేం చేయాలో తెలియక కాసేపట్లో తానే వస్తుంది అని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు మీరు వచ్చారు అని చెప్పడం ముగించారు వాళ్ళు. అంతా విన్న యమున గారిలో కంగారు ప్లస్ భయం మొదలయ్యాయి. అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ పిల్ల? బయటకు వెళ్ళే పని అయితే ఎవరో ఒకరికి చెప్పి వెళ్ళాలి కదా, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుండగా గాలికి అక్కడే ఉన్న కబోర్డ్ డోర్ ఓపెన్ అయ్యి అందులో నుంచి పెళ్లి చీర నగలు బయటపడ్డాయి. అది చరిత వేసుకున్న పెళ్లి చీర నగలే కావడంతో అక్కడున్న అందరికీ అర్థమైంది చరిత పెళ్లి నుండి పారిపోయింది అని.
ఒక్కసారిగా యమున గారికి భూమి కంపించినట్టయింది. తనకు అసలేం అర్థం కావటం లేదు. కంట్లో నుండి నీళ్లు బయటకొచ్చి చెంపలని తాకుతుంటే ఇప్పుడు చరితతో నా కన్నయ్య పెళ్లి జరగకపోతే నా కన్నయ్య నా కన్నయ్య అని ఇంకేం ఆలోచించలేకపోతున్నారు యమున గారు. చరిత ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి ఆంటీ ఆంటీ అని ఆవిడను కదపడంతో ఈ లోకంలోకి వచ్చారు యమున గారు. అలానే కంటి నుంచి వచ్చే నీటిని ఆపకుండానే వాళ్ళని చూసి, మీరు ఏమనుకోకుండా మీ ఇంటికి వెళ్ళిపోండి, మీరు ఇక్కడే ఉంటే ఎక్కడో ఒక దగ్గర నోరు జారి నిజం చెప్పేసినా చెప్పేస్తారు, ఇక్కడేం చేయాలో నేను చూసుకుంటాను అనడంతో వాళ్ళు మారు మాట్లాడకుండా ఎవరికీ తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. రూమ్లో ఉన్న యమున గారికి హర్ష చరితను ఇంటికి తీసుకువచ్చినప్పటి నుండి జరిగిందంతా కళ్ళ ముందు కదులుతుంది. ఆ రోజు ఈవినింగ్ హాల్లో సోఫాలో ఆదిత్యవర్మ, విష్ణువర్ధన్ ఏవో ఆఫీస్ విషయాలు డిస్కషన్ చేసుకుంటుంటే యమున రవలి ఏవో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. బయట లాన్లో బన్ను చిన్ను, విష్ణు రవలి పిల్లలు ట్విన్స్, అలానే అవి వాళ్ళ నిక్ నేమ్స్. ఇద్దరు ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్నారు. ఇంకా ఎదురింటి పిల్లలు కలిసి ఆడుకుంటూ ఉన్నారు. అప్పుడే కారాగిన శబ్దం విని అటు చూసిన బన్ను చిన్నులకు హర్ష కనబడ్డాడు. ఇద్దరు వెంటనే బాబాయ్ బాబాయ్ అంటూ హర్ష కాళ్ళను చుట్టుకున్నారు. హర్ష వాళ్ళ ముందు డౌన్ అయ్యి ఏం చేస్తున్నారు నా బంగారాలు అని అడిగాడు. దాంతో చిన్ను, బాబాయ్ మేమందరం బాల్ గేమ్ ఆడుకుంటున్నాము, అన్నయ్యకు అసలు క్యాచ్ పట్టుకోవడమే రావడం లేదు, ఇప్పటికీ సిక్స్ టైమ్స్ అవుట్ అయిపోయాడు అని చిన్ను బన్నుని చూసి వెక్కిరింపుగా నవ్వుతుంది. అది చూసి హర్ష కూడా బన్ను వైపు చూసి నవ్వుతున్నాడు అవునా అంటూ. బాబాయ్ అది చీటింగ్ చేసి గెలిచింది అని అంటాడు బన్ను. అయినా అది బాల్ ఎలా వేస్తుంది అనుకుంటున్నావు, నేను ఇక్కడుంటే నా వైపు వేయకుండా గాల్లోకి ఎక్కడికో వేస్తుంది, ఇంకా నేను ఎలా క్యాచ్లు పట్టుకుంటాను చెప్పు బాబాయ్ అని అన్నాడు బన్ను. హర్ష నవ్వి, అయినా మా చిన్ను బంగారం ఏం చేసినా అదే కరెక్ట్ అనడంతో, నువ్వెప్పుడు ఈ రాక్షస్కే సపోర్ట్ చేస్తావు బాబాయ్, పో బాబాయ్ నేను నీతో కటిఫ్ అన్నాడు బన్ను ఏడుపు ముఖంతో. అయ్యో అవునా, నేనేమో మీ ఇద్దరిని ఈ సండే ఎగ్జిబిషన్కి తీసుకెళ్దామనుకున్నానే, సరేలే చిన్ను మనమిద్దరం వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం ఏమంటావు అని ఇద్దరు నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకున్నారు. అదేంటి బాబాయ్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అన్నాడు బుంగమూతి పెట్టుకుని చూస్తాడు బన్ను. హర్ష వాడిని అలా చూసి నవ్వొచ్చినా తమాయించుకొని నాతోటి కటిఫ్ అన్న వాళ్ళనే నేను ఎలా తీసుకెళ్ళగలను చెప్పు అని అంటాడు. లేదు లేదు బాబాయ్ నేను ఊరికే జోక్ చేశా తమాషాకి అంతే అంటాడు బన్ను. అయితే సరే తీసుకెళ్తాను అని చెప్పి ఇద్దరిని దగ్గరికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకొని నాకు కొంచెం పని ఉంది మీ ఇద్దరు వెళ్ళి ఆడుకోండి అనడంతో ఓకే అని వెనక్కి తిరగబోయి పక్కనే ఉన్న చరితను చూసి బాబాయ్ ఎవరు ఈ ఆంటీ అని అడుగుతాడు బన్ను.
చరిత వాట్, నేను ఆంటీనా? నేను మీ కంటికి ఆంటీలా కనిపిస్తున్నానా అని అంటుంది కళ్ళు పెద్దవి చేసి. చరిత ఎక్స్ప్రెషన్ చూసి హర్షకు నవ్వొచ్చి నవ్వుతుంటే ఏంటి హర్ష నవ్వుతున్నావు అంటుంది బుంగమూతి పెట్టుకొని. మరి లేకపోతే నన్ను చేసుకుంటే వాళ్లకు పిన్నివి అవుతావు కదా, మరి ఇంకేంటి అని హర్ష అంటే అది కాదు హర్ష అని ఏదో అనబోతుంటే బాబాయ్ ఈ ఆంటీ నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది చిన్ని. ఆ అవును అనగానే చిన్ను బన్ను ఇద్దరు హే బాబాయ్ పెళ్లి చేసుకుంటున్నాడు, బాబాయ్ పెళ్లి చేసుకుంటున్నాడు అని గట్టిగా అరుస్తూ ఎగురుతున్నారు. దాంతో హర్ష ఇద్దరి నోర్లు మూసి రే గట్టిగా అరవకండిరా, నేను ఇంట్లో చెప్పకుండానే మీరు ఊరంతా చెప్పేసేలా ఉన్నారు, సైలెంట్గా వెళ్ళి ఆడుకోండి అని చెప్పి ఇద్దరిని అక్కడి నుంచి పంపించేసి ఇద్దరు ఇంట్లోకి వెళ్తారు. హర్ష నాకు చాలా భయంగా ఉంది మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు అని. అయినా ఇంత త్వరగా చెప్పాల్సిన అవసరం ఏంటి, మనం ఎలాగో వన్ ఇయర్ తర్వాత కదా పెళ్లి చేసుకోవాలనుకున్నాం అని అంటుంది చరిత. అబ్బా చరిత నువ్వు కంగారు పడకు, అయినా నేను ఆల్రెడీ చెప్పాను కదా నేను ప్రతి విషయం మా అమ్మతో షేర్ చేసుకుంటాను అని. అసలు ఇప్పటికే నీ గురించిన విషయాలు ఏం చెప్పకుండా నేను నీకు ప్రపోజ్ చేసి నువ్వు ఒప్పుకున్న తర్వాత అమ్మతో షేర్ చేసుకోవాలని ఆగాను. అందుకే నా లవ్ని యాక్సెప్ట్ చేసిన వెంటనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేసాను అని చెప్పి చరితకు ఇక మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తన చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళి అందరి ముందుకొచ్చి నిలబడతారు ఇద్దరు. అప్పటి వరకు మాటల్లో పడిపోయిన నలుగురు వీళ్ళ వైపు చూస్తారు. అక్కడ హర్ష భుజాన్ని పట్టుకొని భయంతో తన వెనుక దాక్కుంటూ ఉన్న చరితను చూడగానే అక్కడున్న వారికి ఎవరికీ ఏమర్థం కాలేదు. హర్ష తన భుజంపై ఉన్న చరిత చేతిని తీసి యమున గారి దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యిని తీసుకొని తన రెండు చేతులతో పట్టుకొని, అమ్మా నా లైఫ్లో ఇక ఇంపార్టెంట్ పర్సన్ని, నాకు అందరికన్నా ఇంపార్టెంట్ పర్సన్వి అయిన నీకు పరిచయం చేయడానికి తీసుకొచ్చాను అని చరిత వైపు చూపించి, తన పేరు చరిత, తనని నేను లవ్ చేస్తున్నాను అని అనగానే అక్కడున్న వారికి ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు. ఎందుకంటే అమ్మాయిలు అంటేనే ఆమడ దూరం ఉండే హర్ష ఎంతోమంది హై స్టేటస్ అందమైన అమ్మాయిలు ప్రపోజ్ చేసినా, ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెటిస్ తన కూతుర్లను పెళ్లి చేసుకోమని ప్రపోజల్ తీసుకొచ్చినా సింపుల్గా నో చెప్పిన హర్ష ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఎవరికీ ఏం అర్థం కాలేదు. యమున గారు కూడా హర్ష అందరికీ నో చెప్పినా అది తన మనసుకు సంబంధించిన విషయమని ఈ విషయంలో అతన్ని బలవంతం చేయకూడదని వదిలేశారు. కానీ ఎప్పుడూ భయపడుతూ ఉండేవారు హర్ష ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడా అని. ఇప్పుడు హర్షనే ఒక అమ్మాయిని తీసుకువచ్చి ప్రేమిస్తున్నాను అని చెప్పగానే వెంటనే సంతోషంతో కంటి నిండా నీళ్లతో హర్ష చెంపలను తన చేతిలోకి తీసుకొని, నిజమా కన్నయ్య, నువ్వు చెప్పేది నిజమేనా అంటుంది యమున.
హర్ష అవును మామ్ అంటాడు నవ్వుతూ. వెంటనే హర్షని దగ్గరికి తీసుకుని చరితను కూడా రమ్మన్నట్టు చేయి చాపారు యమున గారు. తను కూడా వచ్చి ఆవిడని హగ్ చేసుకుంటుంది. ఆదిత్య గారు మాత్రం వామ్మో the most eligible bachelor గారు లవ్లో పడ్డారు. ఇక అమ్మాయిలకి ఈ విషయం తెలిస్తే ఏడుస్తూ ధర్నాలు చేస్తారేమో. యమున వీలైనంత త్వరగా వీళ్లకు పెళ్లి చేసేయాలి, లేదంటే వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదన్నారు డ్రామాటిక్ స్టైల్లో నవ్వుతూ. హర్ష డాడీ అని సాగదీసి తల్లి యమున గారి వైపు తిరిగి, మామ్ నువ్వు డాడీ మాటలు పట్టించుకోకు, మేము వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం అని అంటాడు హర్ష. ఏమైంది హర్ష అంత టైం తీసుకుంటున్నావు అంటాడు విష్ణు నవ్వుతూ. రవలి కూడా మాట్లాడుతూ, ఇంకేముంటుందండి, మన హర్షకి ఆ పిల్ల ఓకే చెప్పగానే అత్తయ్య గారికి చెప్పడానికి ఇంటికి తీసుకొచ్చేశాడు. పాపం వాళ్ళు మనస్ఫూర్తిగా ఎక్కడ లవ్ చేసుకున్నారు, అదే వన్ ఇయర్ టైం ఇస్తే ఇద్దరు హ్యాపీగా లవ్ చేసుకొని అప్పుడు పెళ్లి చేసుకుంటారు, అంతే కదా హర్ష అని తనకు వచ్చే నవ్వును ఆపుకుంటూ అంది రవలి. హర్ష నవ్వుకుంటూ, వదినా అలా ఏం లేదు, కంపెనీకి ఒక బిగ్ డీల్ వచ్చింది, అది అయిపోతే నా కంపెనీస్కి సక్సెస్ వచ్చి నెంబర్ వన్ పొజిషన్కి వెళ్తాయి, అందుకే కెరీర్ పరంగా సక్సెస్ అయ్యాక చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అని అంటాడు హర్ష. యమున గారు మాట్లాడుతూ, అలాగే కన్నయ్య నీ ఇష్టం, నువ్వు పెళ్లి చేసుకుంటున్నా చేసుకుంటానన్నావు, నాకు అది చాలు అని అన్నారు. తర్వాత అందరూ చరిత ఫ్యామిలీ డీ గురించి డీటెయిల్స్ అడుగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. రెండు రోజుల తర్వాత ఈవినింగ్ యమున గారు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చి రావడంతోనే అందరినీ హాల్లోకి రమ్మని పిలిచారు. అందరూ వచ్చిన తర్వాత యమున హర్ష దగ్గరికి వెళ్ళి, కన్నయ్య మీరు ప్రేమించుకుంటున్న విషయం చరిత వాళ్ళ ఇంట్లో తెలుసా నాన్న అని అడిగారు. మామ్ చరిత నిన్ననే వాళ్ళ ఇంట్లో చెప్పేసిందంట. అంకుల్ నిన్న మన ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు. ఆయనకు నేను చాలా బాగా నచ్చానని కూడా చెప్పారు అని అంటాడు హర్ష. అయితే నువ్వు వెంటనే చరితకి కాల్ చేసి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని ఇక్కడికి రమ్మను అని అంటుంది యమున. కానీ మామ్ ఇప్పుడు ఏమైందని పిలవమంటున్నావు, నిన్ను చూస్తే కొంచెం కంగారుగా కూడా ఉన్నట్టున్నావు, అసలు ఏమైంది మామ్ అని అంటాడు హర్ష. కన్నయ్య తర్వాత చెప్తా, ముందు వాళ్ళని పిలువు నాన్న అనడంతో హర్ష చరిత వాళ్లకు కాల్ చేసి రమ్మని చెప్పాడు. ఇప్పుడు చెప్పు మామ్ అసలు ఏమైంది అని అంటాడు హర్ష. కన్నయ్య నీకు చరితకి వారం రోజుల్లో పెళ్ళి, అందుకే మాట్లాడడానికి వాళ్ళని రమ్మన్నాను అన్నారు యమున గారు. ఆ మాటతో అందరూ షాక్గా చూసుకుంటారు ఒకరినొకరు అసలు ఏం జరుగుతుందని. హర్ష అయితే వాట్ అని అరిచినట్టే అన్నాడు యమున ఇచ్చిన షాక్తో. యమున గారు హర్షను చూసి, అవును వారం రోజుల్లో మీ పెళ్ళి అని అన్నాను అని అంటుంది. What ma'am అసలు నువ్వేనా మాట్లాడేది? నేను చరితను తీసుకొచ్చినప్పుడు వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ చేసుకుంటాను అంటే ఒప్పుకొని మళ్ళీ ఇప్పుడు నువ్వే వన్ వీక్లో మా మ్యారేజ్ అంటున్నావేంటి అన్నాడు కొంచెం అసహనంగా. చూడు కన్నయ్య, నేను ఒకటే చెప్తున్నా, మీ ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు, సో పెళ్లి చేసుకోవడానికి మీకు అసలు ప్రాబ్లం లేదు, కానీ కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు అంతేగా, అదేదో ఇప్పుడే పెళ్లి చేసుకోండి, ఇక ప్రాబ్లం ఏంటి అని అంటుంది యమున. అది కాదు మామ్ అని ఏదో హర్ష చెప్పబోతుంటే యమున గారు ఆగమన్నట్టు చేయి చూపించి మనసులో మాత్రం కన్నయ్య ఇప్పుడు కనుక నేను నిన్ను బ్లాక్మెయిల్ చేయకపోతే నువ్వు అసలు ఒప్పుకోవు అని అనుకొని, చూడు కన్నయ్య, నా చేతుల మీదుగా నీ పెళ్లి జరగాలి అనుకుంటే ఇప్పుడే చేసుకో, లేదంటే నీకు నచ్చినప్పుడు చేసుకో, నేను అస్సలు అడ్డు చెప్పను అని అంది యమున. ఆదిత్య మాట్లాడుతూ, ఏంటి యమున ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మొన్న నువ్వే ఒప్పుకొని ఇప్పుడు నువ్వే కాదని అంటున్నావు, అంతా నీ ఇష్టమేనా అన్నారు కొంచెం కోపంగా. అది కాదండి అని ఏదో యమున చెప్పబోతుంటే, ఏంటి కాదు, వాడు నీకు ఇష్టం లేకుండా ఏది చేయడని తెలిసి కూడా వాడిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా, ఇది వాడి లైఫ్కి సంబంధించిన మ్యాటర్, ఎలాగో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడుగా, ఇక ప్రాబ్లం ఏంటి, వాడికి నచ్చినప్పుడు చేసుకుంటాడు అన్నాడు కోపంగా ఆదిత్య. యమున ఆదిత్య గారి మాటలకు బాధపడుతుంటే హర్ష మాత్రం నేను ఒప్పుకోకపోతే అమ్మా నాన్నలకు గొడవ జరిగేలా ఉంది, ఎలా అయినా ఎప్పటికైనా చేసుకోవాల్సిందిగా అనుకొని, మామ్ నాకు ఈ పెళ్ళి ఇప్పుడు చేసుకోవడం ఇష్టమే, నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి పైకి వెళ్ళిపోయాడు హర్ష. ఆ మాటకు యమున గారు చాలా సంతోషించి ఆదిత్య గారు ఇంకా కోపంగానే ఉండటంతో ఆయన దగ్గరికి వెళ్ళి, చూడండి నేనేం చేసినా వాడి మంచి కోసమే చేస్తానని మీకు తెలుసు, కానీ ఎందుకు అని మాత్రం ఇప్పుడు అడక్కండి అనేసి ఆవిడ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఆదిత్య గారు కూడా నిజమే కదా, యమున ఏం చేసినా వాడి మంచి కోసమే చేస్తుంది, నేనే అనవసరంగా తొందరపడి తనని అన్ని మాటలు అనేశాను అని బాధపడుతుంటే పక్కనే ఉన్న రవలి, అదేంటి మామయ్య అత్తయ్య ఎందుకు ఇంత సడన్గా డెసిషన్ తీసుకున్నారు, మీరు కొంచెం స్మూత్గా అడిగి ఉంటే చెప్పుండేవారుగా అంది పెద్ద కోడలు రవలి. విష్ణు కూడా అవును నాన్న, అమ్మ అడగొద్దు అంటే మాత్రం మీరు వదిలేస్తారా అని అంటాడు. ఆదిత్య గారు చిన్నగా నవ్వి, చూడు విష్ణు, మీ అమ్మ ఎప్పుడైనా నాకు చెప్పకుండా డెసిషన్ తీసుకుందంటే దానికి నేను ఒప్పుకోనని నాకు చెప్పదు, ఇప్పుడు కూడా నేను ఒప్పుకోలేనని చెప్పడం లేదు అని అన్నారు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే బయట కారాగిన శబ్దం వినబడి లోపల ఉన్న యమున గారు బయటకి హాల్లోకి వచ్చారు. యమున గారు వాళ్ళని రిసీవ్ చేసుకొని సోఫాలో కూర్చోబెట్టి ఇరు కుటుంబాలు ఒకరికొకరిని పరిచయం చేసుకున్న తర్వాత యమున గారు పెళ్లి గురించి చెప్పారు. చరిత నాన్నగారు సురేంద్ర గారు, అదేంటమ్మా మరి అంత తొందరగా ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు అని అడిగాడు. యమున గారు మాట్లాడుతూ, ఏమనుకోకండి అన్నయ్య గారు, నా తొందర నాది. నా కోడలిని ఎప్పుడెప్పుడు ఈ ఇంటికి తెచ్చుకుందామా, నా కన్నయ్య పెళ్లి చూసి వాడి పిల్లల్ని చూద్దామా అని నా తొందర. కాదనకుండా ఈ పెళ్లి ఒప్పుకోండి. పెళ్లి పనుల గురించి ఏం ఆలోచించకండి, అన్నీ మేమే చూసుకుంటాం. మీరు జస్ట్ పెళ్లి మండపానికి మా కోడలిని తీసుకురండి, అది చాలు అన్నారు నవ్వుతూ పక్కనే ఉన్న చరిత తల నిమురుతూ. చరిత తండ్రి సురేంద్ర గారు కూడా అలాగే చెల్లెమ్మ, మీ ఇష్టం, మీరన్నట్టే చేద్దాం, ఎంతైనా మగ పెళ్లివారు, మేము కాదనగలమా అన్నారు ఆయన కూడా చిరునవ్వు చిందిస్తూ. యమున మనసులోనే సంతోషంతో గెంతులు వేసుకుంటుంది. ఇక అందరూ పెళ్లి పనుల్లో పడ్డారు. పెళ్లి ఎలాగో వారం రోజుల్లోనే కావడంతో ఎంగేజ్మెంట్ పెట్టుకోలేదు. ఇక పెళ్లి రోజు చరిత ఫ్రెండ్స్ వెళ్ళిపోయిన తర్వాత మండపంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. పెళ్లి బట్టలు వదిలేసి చరిత ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న ఆలోచనలో నుండి బయటకొచ్చిన యమున గారు కంగారు పడుతూ ఇప్పుడు ఏం చేయాలి అనుకున్న ముహూర్తానికి చరితతో నా కన్నయ్య పెళ్లి జరగకపోతే అనే ఆలోచన రాగానే ఆవిడ ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు. ఆవిడ గుండె భయంతో చాలా వేగంగా కొట్టుకుంటుంది. మెదడు అసలే పనిచేయడం లేదు. ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకొని లేచి అక్కడే ఫ్రూట్స్లో ఉన్న చాక్ని చేతిలోకి తీసుకొని హ్యాండ్ నరం కట్ చేసుకోబోతుండగా ఒక గొంతు వినబడింది. ఏంటి యమునమ్మ, నీ కొడుకు పెళ్లి చేడు చూడకుండానే చనిపోవాలనుకుంటున్నారా అని. ఆమె వెంటనే చాకు వదిలేసి స్వామీజీ అని వెనక్కి తిరుగుతారు. అవును తల్లి, నేనే అని ఆవిడ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏం కష్టం వచ్చిందని ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నావు అని అంటారు స్వామీజీ గారు. దానికి యమున గారు ఏడుస్తూ, స్వామీజీ చరిత చరిత అని మాటలు రాక ఆగిపోతుంటే ఆయనుండి, నాకు అర్థమైంది తల్లి, నువ్వేం కంగారు పడకు, నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు అని ఆమె తల నిమురుతాడు. కానీ స్వామీజీ, చరిత లేకుండా అది ఎలా సాధ్యమవుతుంది, ఆ రోజు మీరే అన్నారు కదా అని గతాన్ని తలుచుకున్నారు యమున గారు. హర్ష తన ప్రేమ విషయం చెప్పిన తర్వాత రోజు జరిగిన విషయం. యమున గారు చాలా సంవత్సరాల తర్వాత వీరేంద్ర స్వామి గారు హైదరాబాద్ వచ్చారని తెలిసి అందరి జాతకాలు తీసుకొని వెళ్ళారు ఆయనకి చూపించడానికి. యమున గారు స్వామీజీ గారి కాళ్ళు మొక్కి ఆయన ఎదురుగా కూర్చున్నారు. స్వామీజీ గారు మాట్లాడుతూ, ఏమ్మా యమునమ్మ, అంతా బాగున్నారా అంటాడు. యమున గారు మాట్లాడుతూ, మీ దయ వల్ల అంతా క్షేమంగానే ఉన్నాం స్వామీజీ. అప్పట్లో మీరు ఇక్కడున్నప్పుడు తాతగారు చెప్పినట్టుగానే నా కన్నయ్యకు ఉన్న గండాలను మీ ద్వారా తెలుసుకొని వాడిని కాపాడుకోగలిగాను. అంతా మీ వల్లనే స్వామీజీ అంది ఆయనకు నమస్కరి దండం పెడుతూ. ఆయన చిన్నగా నవ్వి ఊరుకున్నారు. అసలు ఈ స్వామీజీ ఎవరు అంటే గతంలో యమున పెళ్లి కాకముందు పెద్ద పూజారి గారి దగ్గర ఉన్న అతని శిష్యుడు. అలా ఆయన యమునకు చాలా ఏళ్ల నుండి తెలుసు. యమునకు చిన్న కొడుకు పుట్టిన తర్వాత పెద్ద పూజారి గారు అంతిమ దశలో ఉన్నారని తెలిసి యమున, ఆదిత్య ఆయన చూడ్డానికి వెళ్ళారు. ఆదిత్య ఆయనతో కాసేపు మాట్లాడి ఏదో ఫోన్ కాల్ వస్తే బయటకొచ్చారు.
యమున తాతగారితో మాట్లాడుతుంటే, అమ్మ యమున, నీ చిన్న కొడుకు విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. అతని జీవితంలో పెళ్ళి అయ్యేంత వరకు ఎన్నో గండాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ చిన్న కొడుక్కి యుక్త వయసు వచ్చిన తర్వాత అతని జాతకాన్ని ఒకసారి నా శిష్యుడైన వీరేంద్రకు చూపించు. తనే నీ సమస్యకు పరిష్కారం చెప్పగలడు అని పెద్ద పూజారి గారు యమునకు చెప్తారు. అయితే ఈ విషయాలేవి ఆదిత్యకు చెప్పదు యమున, అతడు నమ్ముతాడో లేదోనని. అలా గతాన్ని గుర్తు చేసుకున్న యమున, స్వామీజీ మీరు చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు. నా పెద్ద కొడుక్కి పెళ్ళయింది, కవల పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు నా చిన్న కొడుకు పెళ్లి వయసుకు వచ్చాడు. ఈ సమయంలో తన జాతకాన్ని మీకు చూపించమని గతంలోనే తాతగారు నాకు చెప్పారు. ఇప్పుడు అందరి జాతకాలు చూపిద్దామని తీసుకొచ్చాను అని చెప్పి అవి ఆయనకు అందించింది యమున. ఆయన అందరి జాతకాలు పరిశీలించి యమున గారితో, అందరి జాతకాలు బాగానే ఉన్నాయి తల్లి, ఒక్క హర్ష బాబుది తప్ప అని అంటారు. యమున గారు కంగారుగా, ఏంటి స్వామీజీ మీరు అనేది, నా కన్నయ్య జాతకానికి ఏమైంది అని ఆరాటంగా అడుగుతుంది యమున. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుంది, హర్షవర్ధన్ జాతకంలో ఉన్న ప్రమాదం ఏంటో, దానికి చరితకు ఉన్న సంబంధం ఏంటో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.